నమస్తే అండి, నేను మీ వేద. సో ఈ రోజు తీసుకొచ్చేసాను three X L, four X L, five X L super collection తీసుకొచ్చాను. సో సెట్స్ కాదు, కుర్తీస్ తీసుకొచ్చానండి, టాప్స్. సో ఇప్పుడు trending ఉన్న డిజైన్స్, trending ఉన్న కలర్ కాంబినేషన్స్ తో మీ ముందుకైతే వచ్చేసాను. మంచి కలెక్షన్ దొరికింది నాకైతే. సో I think నేను వీటిలోనే ఒక నాలుగైదు నేనే పిక్ చేసుకోవాలనిపించింది నాకు. అంత చక్కగా ఉన్నాయి ఫ్యాబ్రిక్ కానీ కంఫర్ట్ రేంజ్ కానీ. ఒకటి వేసుకుని ట్రయల్ కూడా చేశాను, చాలా బాగా వచ్చింది. సో మగవాళ్ళు అయితే ఉన్నారండి, సెకండ్ ఫ్లోర్ లో అయితే ఉంటారు బ్రదర్, మంచిగా కలెక్షన్ చూపిస్తారు మనకైతే. సో మాకు కమలానగర్ లో మగవా ఫ్యాషన్ మాల్ ఉంటుంది. కొత్తగా చూసారు చెప్తున్నాను. సో రాజేంద్ర హాట్ లో ఆపోజిట్, సోనీ విజన్ పక్కన. So one by one collection చూద్దాం. అండ్ ఇంకో ఇంకొకసారి చెప్తున్నా, దసరా దీపావళి వరకు కూడా మనకు పాట్లో స్పాట్ గిఫ్ట్ అనేది రన్ అవుతూనే ఉంటుంది. సో మంచి మంచి బహుమతులు వెళ్ళిపోతుందండి. అండ్ ఇప్పుడు చూపించేవన్నీ కూడా మీకు ఏంటంటే సెవెన్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్ అలా పోతూ థౌసండ్ రూపీస్ లోపే ఉన్న టాప్స్ చూపించబోతున్నాను. త్రీ ఫోర్ ఫైవ్ గుర్తెచ్చుకోండి. So first three four five sizes లో చూద్దాం.
Three four five చూద్దాం.
అండ్ ఫస్ట్ కలెక్షన్ అండి ఇది చూడండి, మల్ మల్ కాటన్ లో ఫ్యాబ్రిక్.
మల్ కాటన్
ఇందులో స్పెషాలిటీ ఏంటంటే చిన్న నెక్ ఇచ్చారు, డీటెయిల్ గా ఉంటాయి. అంటే చిన్న చిన్న థింగ్స్ అయినా కూడా చాలా బాగున్నాయి.
హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా ఇట్లా డిజైన్ ఉంటుంది.
ఇది చూడండి, ఇది ఎలాస్టిక్ హ్యాండ్ అన్నమాట. ఇలా చూడండి, ఎలాస్టిక్ హ్యాండ్ చాలా బాగా ఇచ్చారండి నిజంగానే. ప్రింట్ గానీ ఫ్యాబ్రిక్ ఒక్కసారి టచ్ చేసి చూడండి, ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి. కొన్ని కొన్ని ఇంత పర్టికులర్ గా ఫ్యాబ్రిక్ మరి సార్ చూసి ఆయన చెక్ చేయించి మరి ఎందుకబ్బా ఇంత పర్టికులర్ గా ఉన్నారు సార్ అని అంటే ఇలాంటి కలెక్షన్ అవుట్పుట్ రావడానికి అంత కృషి ఉంటుంది వెనకాల మనకైతే. అయితే ఇది సెవెన్ సిక్స్ నైన్ లో వస్తుంది. త్రీ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను. దీంట్లో మనకు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీలో ఉంది. అప్పుడు డిస్కౌంట్ సెవెన్ సిక్స్ నైన్ అయితే వస్తుందండి. సో నెక్స్ట్ అండి, ఇది కూడా చాలా డిఫరెంట్ పీస్ అన్నమాట.
వీ నెక్ వస్తుంది మీకు.
V neck, so floral చాలా బాగుంది.
same cotton మల్ మీద వస్తుంది.
And side pockets, two sides pockets వస్తాయి. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ నుంచి చూడండి, వీనెక్ ఇచ్చి ఇక్కడ నుంచి కూడా మనకి ఫ్రిల్ తీసుకొచ్చారనమాట. చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది. గోల్ అయితే వస్తుంది. Sleeve different, buff hand, ఇది ఎల్బో బఫ్ హ్యాండ్ చూడండి ఎంత స్లీవ్ డిఫరెంట్ గా అయితే ఉందో.
Elbow buff hands, elbow buff hands వస్తుంది.
వావ్, యాక్చువల్లీ నేను ఫస్ట్ ఇది చూడలే, లేకపోతే ఇది పిక్ చేసుకుంటుంటే చాలా బాగుంది. ఇది కూడా త్రీ ఫోర్ ఫైవ్ లో అయితే ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఆఫ్టర్ డిస్కౌంట్ లో చూపిస్తున్నాము. సో ఫోర్ ఎక్స్ వరకు, సారీ ఫైవ్ ఎక్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. సో నెక్స్ట్ అండి, రేయాన్ లో, రేయాన్ లో ప్రీమియం ఫ్యాబ్రిక్.
రియాన్ ఫ్యాబ్రిక్
అండ్ మీరు చూస్తే అండ్ ఫిట్టింగ్ కూడా మామూలుగా బేసిక్ గా మనము హోల్సేలర్స్ దగ్గర కానీ వెండర్స్ దగ్గర కానీ వెళ్ళి కొంటే మనకి ఈ టైప్ ఆఫ్ ఫిట్టింగ్ రాదు. మనం దగ్గరుండి మ్యానుఫ్యాక్చరింగ్ చేయిస్తున్నాం కాబట్టి ఈ కటింగ్ అనేది చూడండి, ఇక్కడ నుంచి కటింగ్ అనమాట. మన ప్రిన్స్ కట్ బ్లౌజెస్ కి ఎలా వస్తా, అవును మామూలుగా ప్రిన్స్ కట్ బ్లౌజెస్ కి ఎలా ఇస్తామో డ్రెస్సెస్ లో కూడా డిఫరెంట్ కటింగ్ తీసుకొచ్చారు.
షేప్ కూడా అలాగే ఉంటుంది.
మీరు చూడొచ్చు, ఇక్కడ ఒక కటింగ్, ఇక్కడ ఒక కటింగ్ డిఫరెంట్ ఇలా తీసుకొచ్చారండి. అండ్ పైనుంచి కూడా మనకి ఇట్లా బటన్స్ ఇచ్చి హైలైట్ చేశారు మొత్తం అంతా కూడా ఇట్లా అలైన్ కటింగ్. ఇది అలైన్ కటింగ్ అయినప్పటికీ కూడా చాలా మంచిగా ఉంది. వచ్చేటప్పటికి ఫిట్టింగ్ అన్ని నీట్ గా అయితే ఎగ్జాక్ట్ గా కూర్చుంటుంది. నేను వేసుకున్నాను కదా, క్లారిటీ చాలా బాగుందండి నిజంగానే, కంఫర్ట్ గా ఉంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు నైన్ ఫార్టీ నైన్ రూపీస్ లో అయితే వస్తుంది. ఇది మీరు చూస్తున్నది ఫైవ్ ఎక్స్ త్రీ ఫోర్ మన దగ్గర ఇంకా ఉన్నాయి. కలర్స్ అన్ని బాగుంటాయి. వీటి మ్యాచింగ్ లెగిన్స్ కూడా మన దగ్గర మగవాళ్ళు దొరుకుతుంది. సో ఇక్కడ చూడండి ఒకసారి. నెక్స్ట్ ఇందాక చూసిన దాంట్లోనే కలర్ చార్ట్ వేరే వస్తుంది, డిజైన్ వేరే వస్తుంది, కలర్ చార్ట్ వేరే వస్తుంది, Elephant colour.
ఎలిఫెంట్ కలర్ వస్తుంది.
And ఇది కూడా మనకు నైన్ ఫార్టీ నైన్ రూపీస్ లో వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ అండి, ఇది కూడా నాకు బాగా నచ్చేసింది. ఇది మనకి యాక్చువల్ గా మస్లిన్ వస్తుందండి ఫ్యాబ్రిక్, మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఎలా డిజైన్ చేయించారంటే చూడండి, ఈ ఫ్రిల్స్ ఆ ఇట్లా collar neck, simple China collar neck ఇచ్చేసి ఇలా త్రీ ఫ్రిల్స్, ఇటు సైడ్ త్రీ సారీ ఇటు సైడ్ త్రీ ఫ్రిల్స్, ఇక్కడ ఇక్కడ సైడ్ త్రీ ఫ్రిల్స్ ఇచ్చేసారు.
నెక్ దగ్గర ఇట్లా కాలర్ నెక్ పెట్టేసి ఇట్లా ఫిల్ట్ వేసి
పైనుంచి కూడా మనకు హై బటన్స్, అంటే ఇక్కడ నుంచి మనం తీసుకొని వస్తే ఒకటే మనం ఎక్కువ హైట్ కనిపిస్తా ఉంటాం. బేసిక్ గా కొద్దిగా షార్ట్ ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి కాస్ట్యూమ్ మనం వేర్ చేస్తే ఖచ్చితంగా మీ లుక్ ని ఇంకా కొంచెం డిఫరెంట్ గా తీసుకోవచ్చు, మంచి హైట్ కనిపిస్తాం ఇలాంటి టైప్ లో. అలైన్ కటింగ్ అండి, ఇలా ముందర అలైన్ కటింగ్ వస్తుంది గోల్డ్ తో వచ్చేసి. అండ్ ఈ టాప్ వచ్చేటప్పటికి మనకు ఎయిట్ ఎయిట్ నైన్ లో అయితే వస్తుంది. దీంట్లో మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి ఇంకా కూడా. అండ్ ఇది చూడండి, చిన్న neck rayon fabric and చిన్న స్మాల్ నెక్.
rayon
ఇలా చూడండి మొత్తం లీఫీ డిజైన్స్ తో ప్రింట్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు అంతా కూడా.
నెక్ దగ్గర కూడా ఇట్లా వర్క్ ఉంటుంది, ఇట్లా వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది,
సింపుల్ ఓపెన్ అయితే పెట్టేశాడు, చిన్న నెక్ వచ్చేసి.
ప్లస్ హ్యాండ్స్ డిజైన్
బడ్జెట్ లో సిక్స్ ఫిఫ్టీ నైన్ రూపీస్ లో వస్తుంది. Six fifty nine rupees four X వరకు ఉన్నాయి ఉన్నాయండి. సో ఇందాక నేను చూపించాను కదా మస్లిన్ లోనే, దాంట్లోనే ఇంకొక కలర్ అన్నమాట ఇది. సో మంచి డిఫరెంట్ కలర్ షేడ్స్ ని మర్జ్ చేసి చేయించడం జరిగింది.
ఇట్లా వస్తుంది.
ఒకసారి చూడండి, ఎయిట్ ఎయిట్ నైన్ అండి, ఎయిట్ ఎయిట్ నైన్ లో వస్తుంది.
నెక్ దగ్గర ఇట్లా సేమ్ ఫిల్ట్ వస్తుంది,
ఇలా సూపర్ ఉన్నాయి అన్ని కూడా. సో మీరు ట్రయల్ రూమ్ కూడా ఉంటుంది మన దగ్గర మగవాళ్ళు. సో ట్రయల్ చేసి మనకి ఏది పక్కా మ్యాచ్ అయింది, ఫిట్టింగ్ ఎలా ఉంది అని ఎవ్రీథింగ్ మనము చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ ఉన్నా కూడా టైలర్ ఇక్కడే ఉన్నారు కాబట్టి అడ్జస్ట్ చేస్తారు. ఇందాక మస్లిన్ ఫ్యాబ్రిక్ లోనే ఇంకొక డిజైన్ కలర్ అండి, ఎయిట్ ఎయిట్ నైన్ ఇది మస్లిన్ లోనే నెక్స్ట్ కలర్ అండి, ఇది ఇలా ఉంటది.
కలర్ వస్తుంది.
సో రెగ్యులర్ గా మనము త్రీ ఫోర్ ఫైవ్ లో టాప్స్ చూసినప్పుడు రెగ్యులర్ రేయాన్ అలా వచ్చాయి. బట్ ఈ టైప్ ఆఫ్ ట్రెండీ కలెక్షన్ కోసమే అనమాట దగ్గరుండి మ్యానుఫ్యాక్చరింగ్ చేయించారండి. సో ఒకసారి చూడండి, మీకు అర్థమైపోతుంది అన్ని కూడా ఎంత డిఫరెంట్ గా అయితే ఉన్నాయి మస్లిన్ లో. అది కూడా మనకు అన్ని బిలో థౌసండ్ రూపీస్ పెట్టారు. ఇది కూడా మనకు మస్లిన్ ఫ్యాబ్రిక్ లోనే ఎయిట్ ఎయిట్ నైన్ లో వచ్చేస్తుంది అండి ప్రైస్ లో.
ఎయిట్ ఎయిట్ నైన్ వస్తుంది.
సో అగైన్ మనకు థౌసండ్ రూపీస్ చేస్తే పాట్లో కాంప్లీట్ కింద మనకు వంద రూపాయల నుంచి ఏదైనా వచ్చే అవకాశం అయితే ఉంటుంది, మీ అదృష్టం పైన డిపెండ్ అయి ఉంటుంది. అలాగే ఇది చూడండి మస్లిన్ లోనే నెక్స్ట్ డిజైన్, ఇక్కడ డిజైన్స్ మారుతూ ఉంటాయండి. ఇలా హై నెక్ తోని మనకి అలైన్ కటింగ్ లో వచ్చేస్తుంటుంది, సేమ్ పీస్ అన్నమాట ఇది కూడా. అండ్ ఇది చూడండి రేయన్ ఫ్యాబ్రిక్ లో.
రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది,
సో నాకు బాగా నచ్చిందండి ఇది డ్రెస్, చాలా కలర్ఫుల్ గా బ్రైట్ గా ఉంది. సో ఇందులో మల్టీ కలర్స్ రావడం వల్ల ఎల్లో, ఆరెంజ్, బ్లాక్ అన్ని మిక్స్ అవడం వల్ల నైన్ ఫార్టీ నైన్ రూపీస్ లో ఫైవ్ ఎక్స్ఎల్ సైజు, సైజు కూడా ఎగ్జాక్ట్ ఉంటుంది మీకు ఫైవ్ ఎక్స్ఎల్. అండ్ ఇక్కడ చూస్తే ఇక్కడ పైనుంచి బటన్స్ ఇచ్చారనమాట, నీట్ గా ఇలా వచ్చేసి అలైన్ కటింగ్ ఇచ్చేసాడు. గోలు ఉంటుంది, అలైన్ కటింగ్ ఉంటుంది, three piece cutting.
three piece cutting
And by the by మనకు ప్లస్ సైజ్ అనగానే ఆ, ఎక్కువ కటింగ్ ఇష్టపడరు అనమాట, అందరూ గోల్డ్ టైప్ నే ఇష్టపడతారు. సో మంచిగా కంఫర్ట్ గా ఉంటుంది అని చెప్పేసి. సో చాలా మంది ఈవెన్ మనం వేసుకున్న లెగిన్ కూడా మనకి సైడ్ లో కనపడడం ఇష్టం ఉండదు అనమాట, దానికి కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అలాంటి వాళ్ళకి మంచిగా సరిపోతాయి డ్రెస్సెస్. మీరు చూడండి చూస్తారు అన్నట్లు. ఇంకా నాకు ఇది బాగా నచ్చిన డ్రెస్, ఇది కూడా మస్లినే, కాకపోతే ఈ డిజైన్ నాకు ఇది ఎంత ట్రెండీ అనిపించింది అంటే పిచ్చ ఫాస్ట్ గా ఉంది ఈ డిజైన్ వచ్చేటప్పటికి.
muslin
హాఫ్ వైట్ పైన ఈ విధంగా మీకు ఇచ్చారనమాట. Six fifty nine rupees, only six fifty nine. దీంట్లో మీకు త్రీ ఫోర్ ఫైవ్ మూడు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇక్కడ స్మాల్ నెక్ వచ్చేసి ఓపెన్ చేసి ఇలా మీకు బటన్స్ ఇచ్చారు, చాలా బాగుంది. అయితే ఫైవ్ ఎక్స్ అయితే నేను తీసేసుకుంటా, అడగద్దు, త్రీ ఫోర్ మాత్రం ఉందన్నమాట ప్రజెంట్. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫ్లోరల్ లో అండి, రేయాన్ లో రేయన్ అయినా ఎంత సాఫ్ట్ డిఫరెంట్ ఉంది ఫ్యాబ్రిక్ ఇది.
rayon rayon మీద ఫ్లోరల్
అండ్ ప్రీమియం ఉంది రేయాన్ లో కూడా. ఇలా చూడండి, ఈ విధంగా వచ్చింది. సిక్స్ ఫిఫ్టీ నైన్ రూపీస్ లోనే మనకి స్ట్రైట్ కట్ వస్తాయండి. సిక్స్ ఫిఫ్టీ నైన్ ఆ బడ్జెట్ అయితే స్ట్రైట్ కట్ వస్తాయి.
స్ట్రైట్.
గోల్ కావాలంటే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పైన పెడితే మనకు గోల్ వస్తాయండి. ఇలా చూడండి, రేయాన్ లో స్ట్రైట్ కట్ లో సిక్స్ ఫిఫ్టీ నైన్ రూపీస్.
ఇది కూడా
ఇందాక చూపించిన దాంట్లోనే సైజ్ అనమాట ఇది. అండ్ ఇదండి, ఈ పీస్ కూడా నాకు బాగా నచ్చింది. సిక్స్ ఫిఫ్టీ నైన్ రూపీస్ లోనే మంచి వర్తి అనిపించింది ఇది. స్ట్రైట్ కట్ అయినప్పటికీ కూడా ఇలా మల్టీ కలర్స్ రావడము అండ్ డిజైన్ ఇట్లా నిలువుగా రావడం వల్ల మీకు ఇందాక ముందు చెప్పినట్లు మంచి హైట్ కనిపిస్తాము. అండ్ అక్కడక్కడ ఇట్లా వర్క్ అనేది చాలా హైలైట్ చేశారు.
నెక్ దగ్గర వర్క్ వస్తుంది,
Six fifty nine three four five దీంట్లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నెక్స్ట్ అండి, ఇది కూడా మంచి ఆనియన్ షేడ్. వా సూపర్ ఉంది అబ్బా, ఇది కూడా చాలా బాగుంది. సింపుల్ గా ఉందండి ఫ్యాబ్రిక్. రేయాన్ లో ప్రీమియం అనమాట. డిజైన్ డిజైన్ పైన మళ్ళీ ఇట్లా మిర్రర్ వర్క్ హైలైట్ చేశారు వీటిపైన అన్నిటిపైన కూడా.
హ్యాండ్ వర్క్ వస్తుంది
అండ్ బుజ్జిగా ఒక నెక్, అలాగే ఇట్లా చూడండి మొత్తం దానికి హ్యాంగింగ్ ఇచ్చేసారు. ఈ three X L six fifty nine rupees లో వచ్చేస్తుందండి. ఇలా budget six fifty nine rupees నుంచి మీకు అన్ని కూడా నైన్ ఫిఫ్టీ రూపీస్ మధ్యలో నేను చూపించాను. త్రీ ఫోర్ ఫైవ్ లో బెస్ట్ కలెక్షన్ ఉంది. అయితే త్రీ ఫోర్ ఫైవ్ అనేది కొంచెం ఏమంటారు ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది, ఎక్కువ మంది సర్చ్ చేస్తుంటారు కాబట్టి రిమైనింగ్ సైజెస్ దొరికిపోతాయి. కానీ ఇది బాగా డిమాండింగ్ ఉన్న సైజెస్ అన్నమాట.
ఫ్యాబ్రిక్.
సో మంచి షాప్ చేసుకోండి, మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్ లో మీరు సెట్ చేసుకోవచ్చు. దుప్పటాస్, లెగిన్స్ ఎవ్రీథింగ్ ఇక్కడ దొరుకుతాయి. ఇట్టే మనం మ్యాచింగ్ వేసుకొని డ్రెస్ అయితే తీసుకెళ్ళచ్చు. I think ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటాను. వీడియో కంటే కూడా కలెక్షన్ బాగా క్యూటీగా అయితే ఉన్నాయి, మంచిగా అందరికీ కూడా నచ్చాయని అనుకుంటూ ఈ వీడియోని ఇంతటితో స్టాప్ చేస్తున్నాను. మరొక వీడియో మీరు చూడాలనుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కన బెల్ సింబల్ యాక్టివేట్ చేసినట్లయితే వెంటనే నేను వీడియో పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, పక్కన ఉన్న రెడ్ సింబల్ క్లిక్ చేయండి, ఆ తర్వాత గంట కొట్టండి, వీడియోని లైక్ చేయండి. Thank you so much guys, bye bye.